హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పులిహోర చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక గ్లాస్ వరకు రైస్ వండుకొని ఇలా ఒక పళ్ళెంలో వేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇందులో ఒక 2-3 రెమ్మల వరకు కరివేపాకు తీసుకుని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపి పెట్టుకుని రైస్ చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు గుప్పెడంత చింతపండు తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లతోనే మనం చింతపండు పులుసు అంతా తీసేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ పోసినా కూడా పలచబడిపోతుంది. ఇప్పుడు అరకప్పు వరకు పల్లీలు, కొన్ని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలండి. అల్లాన్ని దంచుకున్నాను. ఇప్పుడు చింతపండుని పులుసు తీసేసుకుందాం. మనం పోసుకున్న నీళ్ళతోనే ఇంకా చిక్కగా ఇలాగా కలుపుకొని గుజ్జు తీసేసుకోవాలి. ఇంకా నీళ్ళు పోయకూడదండి. నీళ్ళు పోసారంటే ఇంకా పలచగా అయిపోతుంది. ఇందులో ఉన్న నీళ్ళతోనే వచ్చేస్తుంది. ఇలా స్టెయినర్లోకి తీసేసుకోండి. అంతే, చింతపండు పులుసు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు నూనె వేసుకోవాలి. ఏ నూనె అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. పల్లీలు ఎక్కువైనా వేసుకోవచ్చండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు రెండు కూడా 4 టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర 2 స్పూన్లు చొప్పున తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఈ మూడు వేసుకోవాలండి. పచ్చిమిర్చి 6-7 పచ్చిమిర్చి వరకు తీసుకుని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కరివేపాకు ఒక 5-6 రెమ్మల వరకు తీసుకోవాలి. అల్లాన్ని చిన్న ముక్క అల్లం ముక్కను తీసుకుని దంచుకొని వేసుకోండి. ఇలా మొత్తం కలిపి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 7-8 వరకు ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని మీరు ముక్కలైనా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు వీటిని ఫ్రై అయిపోయినాయి చూసారా, ఇలా పచ్చిశనగపప్పు అన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి.
మీరు కావాలి అనుకుంటే చింతపండు పులుసుని తాలింపుల్ని కూడా విడివిడిగా ఉడికించుకోవచ్చండి. నేనైతే ఇలా కలిపి ఉడికించేస్తున్నాను, చాలా త్వరగా అయిపోతుందండి. ఈసారి అలా చూపిస్తాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను 4 స్పూన్ల వరకు ఉప్పు వేసానండి. నేను ఇంకా రైస్లో కలపలేదు, మీకు కానీ తగ్గినట్టు అనిపిస్తే కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించేసుకుందాం. స్టవ్ని హైలో పెట్టుకుని ఉడికించుకోండి, ఎందుకంటే పులుసు పలచగానే ఉంది కాబట్టి పర్వాలేదు, అడుగంటదు. ఇలాగా పులుసు మరుగుతున్నప్పుడు ఒకసారి మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల పులుపుని తగ్గిస్తుందండి. కొంచెం స్వీటు పులుపు కలిపి పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బెల్లం కరిగేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈ పులుసు అంతా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. చూసారా, దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇలా వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ పులుసుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పులుసు రెడీ అయిపోయింది కదా, రైస్లో కలిపేసుకుందాం. మీరు ఏ రైస్తోనైనా చేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో వాడే రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పులుసు వేసుకొని కలుపుకుందాం. మీ పులుపుకి తగ్గట్టు మీరు ఎంత కావాలంటే అంత వేసుకొని కలుపుకోవచ్చండి. మిగిలిన పులుసుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా నిలువ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్ని వండుకొని పులుసు అందులో కలిపేసుకోవడమే. పల్లీలు మాత్రం అప్పటికప్పుడు ఫ్రై చేసుకుని వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇదిగోండి, పులిహోర కలిపేసాను కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా పులిహోర రెడీ అయిపోయింది కదా. చూశారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye అండి.